అందరికీ నమస్కారం. ఈరోజు చీఫ్ ఇంజనీర్ ఆర్అండ్బి గారికి మరొకసారి హైదరాబాద్ ఎగ్జిబిషన్ సొసైటీ అండర్లో ఉన్న భూములు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఈ సొసైటీ, ఎగ్జిబిషన్ సొసైటీ అనేకమైన అక్రమాలకు పాల్పడుతుంది. దాని కింద ఉన్న కాలేజీలు ఏవైతే వరంగల్ ఎల్బీ కాలేజ్ కానీ, శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, లేకుంటే వనితా ఫార్మా కాలేజ్ కానీ, మన ఇంకా భువనగిరి కాలేజీలు కానీ, ఈ విధంగా అనేకమైన కాలేజీలు ఉన్నాయి. అందులో యూజీసీ ఫండ్స్ కానీ, మళ్ళీ క్యాపిటేషన్ ఫీజులు కానీ అనేకమైన ఇష్టం వచ్చినట్టు తిన్నారు వాళ్ళు. ఇంకోటి, అందులో ఇల్లీగల్గా ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారు, ఇల్లీగల్గా వాటికి సబ్లీజులు ఇస్తుండ్రు. ఈ సొమ్మంతా తింటుండే. ఇవన్నీ ప్రభుత్వానికి రావాల్సిన పైసలు. ఈరోజు హైదరా పేరుతోని ప్రభుత్వంలో ప్రభుత్వ స్థలాలలో, లేకుంటే చెరువుల ఎఫ్టిఎల్ ల్యాండ్లలో, వివిధ కోణాల నిర్మి అక్రమ నిర్మాణాలు అని చెప్పి తొలగిస్తున్నారు. మరి అది బాజాబ్తా వైట్ కాలర్ దొంగలు అక్కడ రాజ్యం వెళ్తూ ఉన్నారు. అది అనేకమైన ఫిర్యాదులు ఇంతకుముందు గత ప్రభుత్వం ఇచ్చినాం. కానీ అప్పుడు మినిస్టర్గా ఉన్నట్టు హరీష్ రావు పీరియడ్లో మరి అక్కడ అక్రమంగా అక్కడ వాళ్ళ ఫండ్స్ వాళ్ళ కాలేజీలకు అక్కడికి వెళ్ళి తీసుకోవడం జరిగింది. ఫైనాన్స్ మినిస్టర్ మామూలుగా రెగ్యులర్గా దానికి చైర్మన్గా ఉంటాడు. ఇది ఎగ్జిబిషన్ సొసైటీ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. పంతొమ్మిది వందల యాభై నుండి మొదలుపెట్టి మరి రెండు వేల పద్నాలుగు వరకు కూడా చాలా నిరాటకంగా చాలా బాగా జరిగింది. కానీ రెండు వేల పద్నాలుగుకి వెళ్ళి తెలంగాణ ఏర్పడ్డ నుంచి దాన్ని మొత్తం చెదురు పట్టిపోయింది. కాబట్టి ఈరోజు అక్రమంగా నడుస్తున్నటువంటి అందులో జరుగుతున్నటువంటి అనేకమైన ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవైతున్నాయో దాని మీద ఆల్రెడీ ఏసీబీ కోర్సులో ఉన్నది. ఏసీబీ పరిధిలో ఈరోజు ఎంక్వైరీలు నడుస్తున్నాయి. కానీ అది ఎందుకని ఆగిందో తెలియదు, కానీ మొత్తానికి అది ఆగింది. కాబట్టి దానిపైన మీరు ఇప్పటికైనా చీఫ్ ఇంజనీరు, ఆర్అండ్బి మంత్రి గారు మీరు కల్పించుకొని వెంటనే ఎగ్జిబిషన్ సొసైటీలో ఉన్న ఆ భూములను మీరు స్వాధీనం పరచుకోవాలి. ప్రభుత్వం లాభం కోసం కాదు, ప్రజల లాభం కోసం దాన్ని వాడాలి. ఇది ఇండస్ట్రియల్ సొసైటీ కోసం పెట్టిన, ఇండస్ట్రీస్ నడిపించడానికి పెట్టినటువంటి సొసైటీ ఇది. ఇది రిజిస్టర్డ్ అండర్ కంపెనీస్ యాక్ట్ కింద కూడా ఇది రిజిస్టర్ అయింది. కానీ ఇందులో కోట్ల రూపాయలు ఈరోజు మిస్యూజ్ అవుతున్నాయి. కాబట్టి వెంటనే దీన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.